భిషజం భవరోగానాం నిధియే సర్వవిద్యానాం దక్షిణామూర్తి నమః. Sanjeevini Kshema Dhama lovers, సంతోషంగా చూసే వాళ్ళందరికీ నా నమస్కారాలు. మనము ఈరోజు ఒక అద్భుతమైన నిత్య జీవనానికి ఉపయోగపడేటువంటి ఒక ఆరోగ్య విషయము. అదేమేం చెప్తే గాయిటర్. గాయిటర్ అని చెప్తే ఇక్కడ థైరాయిడ్ గ్లాండ్ అనేసి ఒకటి వస్తుంది. అది మామూలుగా ఇన్ఫ్లమేషన్ వచ్చినప్పుడు దాన్ని థైరాయిడైటిస్ అని చెప్పి చెప్తారు. అది కాకుండా అది వాపు వచ్చినప్పుడు గడ్డల మాదిరి వస్తుంది, దాన్ని గాయిటర్ అంటాము. మామూలుగా ఇది ఎఫెక్ట్ అయ్యేది ఎక్కడ, ఎందుకు ఇది ఇబ్బంది అవుతుంది, ఎలాంటి పరిస్థితిలో ఇది ఇలా అవుతుంది అన్నప్పుడు ఒకటి వచ్చేసి T3, T4, TSH. TSH అని చెప్పి చెప్తే thyroid stimulating hormone, T4 అని చెప్తే థైరాక్సిన్, T3 అని చెప్తే థైరాయిడిన్. దీన్ని మనము ఆడమ్ ఆపిల్ అని చెప్పి కూడా ఇక్కడ ఇంకోటి వస్తుంది. దీన్ని మనము ఎందుకు ఇట్లా వస్తాండి, అది మామూలుగా థైరాయిడైటిస్కు గాయిటర్కి ఏం వ్యత్యాసం అని చెప్పి చెప్తే ఇది ఇన్ఫెక్షన్ నుంచి వస్తుంది, ఇది అన్నోన్ ఈటియాలజీ అని చెప్పి చెప్తాం మెడిసిన్లో. అంటే ఏదే కారణానికి కారణము తెలియకుండా వాపు వచ్చేటువంటిది గాయిటర్. అది చాలా భాగాల్లో ఈ విధంగా వాపు వచ్చినప్పుడు ఏదే విధమైన ఆరోగ్య సమస్యలు లేని వాళ్ళకు కూడా వచ్చినటువంటి చాలా కారణాలు చూస్తున్నాము, చాలా చోట్ల చూస్తున్నాము. మనకు దీంట్లో మామూలుగా simple, toxic, neoplastic, nodular goitres, multiple nodular goitres అని చెప్తే వాపు కణితులు మనము ఆపిల్లో సారీ సీతాఫలంలో చూస్తుంటాము, చిన్న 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 బుడుపులు ఆ మాదిరి వచ్చేది ఒక రకము, ఇంకొకటి వచ్చేసి ఒకే గడ్డ మాదిరి వస్తుంది. ఇది ఏ విధమైన ఇబ్బందులు లేకపోయినప్పటికీ గాయిటర్ చాలా చోట్ల నొప్పి లేకుండా ఉంటుంది. నొప్పి ఉంటే ఆపరేషన్ చేసేస్తారు. నిజంగా కూడా ఇది ఆపరేషన్ అవసరం లేదు, అలాగే తగ్గిపోతుంది. కారణం ఎలా తెలియదు, పోయే కారణం కూడా అదే విధంగా తెలియదు.
సులభంగా పోతుంది. దాంట్లో మనం చేయాల్సింది ఏమి, ఇబ్బందులు ఏమేమి వస్తాయి ఫస్ట్ తెలుసుకుందాము. గాయిటర్ వచ్చినప్పుడు మన హృదయపడితం అంటే మన కార్డియాక్ లబ్డప్ అనేసి శబ్దం వచ్చేసి ఎక్కువగా వస్తుంది. టెంపరేచర్ వేరియేషన్స్ వస్తాయి, మూడ్ స్వింగ్స్ వస్తాయి. కొద్దిమందికి పాపం కోపం ఎందుకు వస్తుంది అది కూడా అర్థం కాదు, వాళ్ళకి అర్థం కాకుండానే ఆ కోపాలు వస్తూ ఉంటాయి. అదేవిధంగా మనకు ఎక్కువ భాగము కావాల్సింది ఏమి, మానసిక ప్రశాంతత. అక్కడ లేకుండా పోయినప్పుడు కూడా ఇది ఇబ్బంది ఖచ్చితంగా వస్తుంది. ఇది ఎక్కువ భాగము ప్రెగ్నెన్సీ టైంలో వస్తూ ఉండాలి. ఆ ప్రెగ్నెన్సీ టైంలో వచ్చినప్పుడు చాలా ఇబ్బందులు అవుతాయి. ఎందువల్లంటే బిడ్డకు అది ఎఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంది. ఆ బిడ్డకు ఎక్కువ ఎఫెక్ట్ అయినప్పుడు మానసికంగా ఇబ్బందులు అవుతాయి. ఇది రావడానికి కారణము అయోడిన్ డిఫిషియన్సీ అని చెప్పి చెప్తాము. అయోడిన్ డిఫిషియన్సీ అయినప్పుడు మామూలుగా ఏం చేయాలా అని చెప్పి చెప్తే, ఈ ఎండు చేపలు తినడము, నాన్ వెజిటేరియన్, వెజిటేరియన్ అయితే అన్ని ఆహారాలు సమృద్ధిగా మానసిక అసమతోలన స్థితి లేకుండా తిన్నప్పుడు 100కి 100 భాగాలు ఇబ్బంది లేకుండా పోతుంది. అనారోగ్యం అనేది ఎప్పుడు కూడా ఎప్పుడు వస్తున్నది అంటే మానసిక అసమతోలన first and foremost cause. Second one, లేనిపోని కోపాలు చేసుకోవడము, తాపత్రయాలు చేసుకోవడము, ఇబ్బందులు పడడము. ఈ గోర్లు ఫ్లాట్గా అయిపోతాయి, ఎంట్రుకలు పలచన పడిపోతాయి, బ్రిటిల్నెస్ అంటే ఇరిగిపోతూ ఉంటాయి, కాన్స్టిపేషన్, ఎప్పుడంటే అప్పుడు దొడ్డికి రావడము, చెమటలు ఎక్కువగా పట్టడము, చర్మము చాలా డ్రై అవుతుంది, చర్మ వ్యాధులు ఎక్కువగా వస్తూ ఉంటాయి. నరాలు షేక్ కాడు కూడా చాలా మందిలో చూసున్నాను. దీన్ని మనము సులభంగా చేసుకోవాలని చెప్పి చెప్తే, ఇది ఎక్కువగా ఇట్లా పెద్దగా లావు అయినప్పుడు మనకు ఏం కావచ్చు, అన్నం తినడానికి కష్టము, ఊపిరాడడానికి కష్టము, చాలా ఇబ్బందులు ఉన్నాయి. ఆ ఇబ్బందులన్నింటినీ ఒక్కసారిగా మనం బయటికి తోయలేకపోయినా కానీ నిదానంగా నెమ్మదిగా ఆహారం సక్రమంగా తీసుకున్నప్పుడు ఖచ్చితంగా దీంట్లో నుంచి బయటికి రావచ్చు. దీన్ని ఎగ్జామినేషన్ చేసుకోవడం ఇలాగే చేసుకున్నప్పుడు అది ఏదైనా గడ్డలు గడ్డలుగా ఉంది అని చెప్పినప్పుడు దాన్ని తక్షణం ఎవరైనా డాక్టర్ల దగ్గరికి వెళ్ళి చూపించేసేసి ఇది ఏమో ఉండాలి అనేసి కనుక్కోవడం ఒకటి. రెండోది వచ్చేసి మీరు అప్పటి నుంచైనా కానీ మాంసాహారం సాధ్యమైనంత వరకు వద్దు, శాకాహారంలో ఏమేం కావాలా అని చెప్తే ఆకుకూరలు, కాయగూరలు, మనకు దొరికేటువంటి మునగాకు, మునక్కాయలు, సులభంగా జీర్ణమయ్యేటి అన్నీ కూడా, ముఖ్యంగా మనకు గోగాకు, గోంగూర అని చెప్తాము. దీన్ని ఎక్కువగా ఉపయోగిస్తే వారంలో 5 రోజులు తినమని చెప్తాను. ఈ 5 రోజులు తిన్నప్పుడు ఖచ్చితంగా ఈ గాయిటర్ అనేది దూరం అవునే ఉండే ఎక్కువ మంది ఉండాలి. దీన్ని మనము T3, T4, TSH examinations ఇవన్నీ కూడా అనవసరము. సులభంగా పోవడానికి గోంగూర, బచ్చలాకు అని చెప్పి దొరుకుతుంది. అది 2 రకాలు, పసుపుది, ఆకుపచ్చ, ఎరుపు రెండు వస్తాయి. ఎన్నిటిని మీరు తీసుకోగలిగితే ఖచ్చితంగా తగ్గుతుంది, ఆనందంగా ఉండొచ్చు. Be happy, have a great day. Please subscribe, share, like. Thank you.